బ్లౌజ్ కూడా మనకి మల్టీ కలర్ వస్తుంది. టోటల్ దీంట్లో 6 కలర్స్ ఉన్నాయి చూడండి. పట్టు బార్డర్, అది కూడా మీకు డైలీ యూస్ శారీస్ రేట్లో ఇచ్చేస్తా అండి. శారీ ఫ్యాబ్రిక్ అనేది మనకి సేమ్ ఉంటుంది. కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్. మీకు వీడియోస్లో ఒక్కొక్క వెరైటీ అండ్ రేంజ్ చూపిస్తున్నా. మీరు షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా items. With stone border 350 rupees, చాలా ప్రాఫిటబుల్ ఐటమ్ ఉన్నాయి. 6 పీస్ సెట్ వస్తుంది చూడండి. చాలా మంచి ప్రాఫిటబుల్ వెరైటీ ఉంది. కలంకారీ డిజైన్ కూడా ప్రతి చీరల్లో మారుస్తున్నాయి. టోటల్ 8 కలర్స్ ఉన్నాయి కదా, 8 కలర్స్లో కూడా different different designs. 8 piece catalogue ఉన్నాయి. ఇది మొత్తం 8 పీస్ కూడా మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. కాంబో బై 4 కలర్స్ వస్తుంది. ఇది మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి. కాస్ట్ కూడా ఇది చాలా చాలా తక్కువ మనకి. Contrast border with silver flowers ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది చూడండి. Different colours with different different flowers and different different Kalamkari borders. ఇది ప్యూర్ 1 గ్రామ్ పట్టు శారీస్ మీద కాంట్రాస్ట్ బార్డర్ అండ్ లేస్ వచ్చింది చూడండి. Hello friends, welcome back to Variety Store. Once again మీరు వచ్చిన వెరైటీ స్టోర్లో హోల్సేల్ శారీస్ షాప్. మన షాప్లో మీకు 69 రూపీస్ నుంచి శారీస్ స్టార్ట్ అవుతున్నాయి. 69 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మంచి మంచి వెరైటీస్. ఈ రోజు పర్టికులర్ వీడియోలో ఆషాఢం సేల్ ఐటమ్స్ చూపిస్తున్నా. మంచి మన షాప్లో ఆఫర్ నడుస్తున్నాయి. మంచి ఆఫర్ రేట్స్లో హోల్సేల్లో శారీస్ ఉంటుంది. మన షాప్లో మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే బండల్ వైజ్ తీసుకోవాలి అండి. 1 శారీస్ 2 శారీస్ మా షాప్లో ఇయ్యం. ప్యూర్లీ హోల్సేల్ షాప్ ఉన్నాయి. మీరు షాప్కి విజిట్ చేసి వన్ సెట్ అంటే 1 బండల్, 4 శారీస్ 6 శారీస్ అట్లా ఉంటుంది. షాప్కి విజిట్ చేసి మీరు 1 బండల్ కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే ఆన్లైన్ మన దగ్గర కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. All over India, specially south side అయితే చాలా రెగ్యులర్ మాకు పార్సల్స్ పోతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక స్టేట్స్లో చాలా మంచి మాకు రెస్పాన్స్ వస్తున్నాయి ప్రతి వీడియో నుంచి. సో ఆన్లైన్ పర్చేస్ చేయాలి అనుకుంటే మినిమం 5000 బిల్ చేయాలి. స్క్రీన్ మీద మెన్షన్ చేసిన నెంబర్ చూడండి. ఈ నెంబర్కి మీకు వాట్సాప్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపిస్తా కదా, ఆ ఐటమ్స్లో ఏమైనా ఐటమ్స్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు, వీడియో కాల్ చేయొచ్చు ఆర్ షాప్కి విజిట్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకా మీ టైం వేస్ట్ చేయకుంటే మీకు వెరైటీస్ చూపిస్తా. ఈ రోజు వీడియోలో మంచి మంచి ఐటమ్స్ చూపించిన, మంచి ఫ్యాన్సీ లేటెస్ట్ వర్క్ ఐటమ్స్, పట్టు ఐటమ్స్, డిజిటల్ ఐటమ్స్ అన్ని వెరైటీస్ కవర్ చేసిన ఈ వీడియోలో నిదానంగా వీడియో చూడండి. మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియో షేర్ చేయండి. రండి, ఇంకా మీ టైం వేస్ట్ చేయకుంటే మీకు వెరైటీస్ చూపిస్తా రండి. ఈ రోజుది ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి, రీకోజరీ శారీస్. ఇది ప్యూర్ బనారసి వీవింగ్ బార్డర్ వస్తుంది చూడండి. దాంట్ మీద మనకి లైన్స్ కూడా వీవింగ్ లైన్స్ వస్తుంది. మొత్తం ఇది ప్రింటింగ్ ఏం కాదు చూడండి, మొత్తం వీవింగ్ లైన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ పల్లో పార్ట్ ఇట్లా సపరేట్ పల్లో వచ్చింది చూడండి. సి పల్లో వచ్చింది. ఆల్ ఓవర్ శారీ చూడండి, మనకి ఇట్లా జరీ లైన్స్తో విత్ బాందిని డిజైన్ ప్రింట్ ఉన్నాయి చూడండి. ఖాళీ బాందిని ప్రింట్ లేదు, డిజైన్ ప్రింట్ ఉన్నాయి. కింద పైన టూ సైడ్ మనకి కాంట్రాస్ట్గా బార్డర్ వస్తుంది. కింద పెద్ద బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ క్వాలిటీ అనేది కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. లాస్ట్లో మీకు చూడండి కాంట్రాస్ట్ బార్డర్ కలర్ చాలా మంచి జరీ లైన్స్తో బాందిని డిజైన్ బ్లౌజ్ వచ్చింది చూడండి. ఈ ఐటెంలో మనకి టోటల్ 8 పీస్ సెట్ ఉన్నాయి. టోటల్ 8 బ్రైట్ కలర్స్ ఉన్నాయి చూడండి. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. సాఫ్ట్ క్వాలిటీ పట్టు బార్డర్, అది కూడా మీకు డైలీ యూస్ శారీస్ రేట్లో ఇచ్చేస్తా అండి. చాలా ఆఫర్ రేట్ ఉన్నాయి. ఆషాఢం సేల్ ఉన్నాయి ఇప్పుడు మా దగ్గర, ఆషాఢం సేల్ నడుస్తున్నాయి చూడండి. ఆఫర్ రేట్లో ఇచ్చేస్తా, ఓన్లీ టు ఓన్లీ 269 రూపీస్. కలర్స్ చూడండి, సూపర్ కలర్ రేంజ్ ఉన్నాయి. మీకు డైలీ యూస్ రేట్ శారీస్లో ఫ్యాన్సీ ఐటమ్ ఇస్తున్నా చూడండి, 269. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, జన్కార్ శారీస్. ఇది pure soft quality weightless georgette sarees ఉంటుంది చూడండి. ఇది అంటే మెత్తగా ఉంటుంది చూడండి. చూసుకోండి, ఇట్లా వస్తుంది చూడండి శారీ. ఇది మనకి పల్లోకి సెపరేట్ ప్రింట్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడొచ్చు, ఇట్లా డిజైన్ వస్తుంది. చూస్తున్నాం మీరు, ఆల్ ఓవర్ శారీలో డిజైన్ ఉన్నాయి. చాలా తక్కువ రేట్లో మంచి సాఫ్ట్ క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇది బ్లౌజ్. దీంట్లో లేటెస్ట్గా డిజైన్స్ వచ్చింది. నేను దాంట్లో మీకు 3 డిజైన్స్ చూపిస్తున్నా శాంపిల్స్ కోసం చూడండి. అన్నిట్లో 4 4 కలర్స్ బండల్ వస్తుంది. ఇగో ఇది చూడండి, ఇది పల్లో, ఇది ఆల్ ఓవర్ శారీ. క్లాత్ అనేది చాలా సాఫ్ట్ ఉన్నాయి. రెగ్యులర్ యూస్కి ఇది 365 డేస్ సేలింగ్ ఐటమ్ ఉన్నాయి. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు. లాస్ట్లో చూడండి, ఇది బ్లౌజ్. ఇది ఒక డిజైన్, అది ఒక డిజైన్. నేను సెలెక్టెడ్ ఒక 3 డిజైన్స్ చూపిస్తున్నా. మీకు కావాలి అంటే మీరు షాప్కి విజిట్ చేసి ఇంకా చూడవచ్చు. ఆర్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ మీద మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ ద్వారా కూడా చూడవచ్చు. చూడండి, ఇది బ్లౌజ్, ఇది ఆల్ ఓవర్ శారీ. చూసుకోండి, ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది చూడండి. చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి. ఇది పల్లో. అన్ని శారీస్లో విత్ పల్లో విత్ బ్లౌజ్ ఉన్నాయి చూడండి, సపరేట్ సపరేట్. సో ప్రతి డిజైన్లో మనకి 4 4 పీస్ సెట్ వస్తుంది చూడండి. ఫస్ట్ చూపించిన డిజైన్లో violet colour, orange colour, green colour, ash colour, 4 colour set ఉన్నాయి. సెకండ్ చూపించిన ఫ్లవర్ డిజైన్ చాలా సూపర్ ఉన్నాయి. ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ వచ్చింది చూడండి. ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ మొత్తం లైట్ కలర్స్ ఉన్నాయి చూడండి. దీని తర్వాత ఇది బ్రైట్ కలర్ మ్యాచింగ్ ఉంది చూడండి. లీఫ్ డిజైన్లో మొత్తం బ్రైట్ కలర్స్ ఉంటుంది. సో ఇది లేటెస్ట్గా నాకు నచ్చింది 3 డిజైన్స్ వీడియోలో చూపించిన. ఇంకా కావాలంటే ఇంకా అవైలబుల్ ఉన్నాయి. సాఫ్ట్ క్వాలిటీ జన్కార్ ఐటమ్ పేరు చూడండి, జన్కార్ శారీస్. ఓన్లీ మనకి 225 రూపాయలు పడుతుంది. 225 రూపీస్ పడుతుంది. 4 4 పీస్ సెట్ తీసుకోవాలి కంపల్సరీ. మినిమం బిల్లింగ్ రేంజ్ వచ్చేసి 5000 రూపీస్ చేయాలి. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, ఇది ఫ్యాన్సీ పట్టు ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇది ఇమిటేషన్ బనారసి పట్టు ఉన్నాయి. ఇది చూడండి. బనారసి పట్టు ఇమిటేషన్ ఐటమ్ ఉన్నాయి, ప్యూర్ పట్టు కాదు అండి, ఇమిటేషన్ ఐటమ్ ఉన్నాయి. ఛాలెంజింగ్ ప్రైస్లో ఇచ్చేస్తా ఈ ఐటమ్, మీకు షాక్ అయిపోవాలి. అబ్బా ఎంత తక్కువ రేట్లో చీరలు ఎక్కడుంది అని మీరు షాక్ అయిపోవాలి. ఇది పళ్ళు వచ్చింది చూడండి, పల్లోకి చూడండి టాజల్స్ కూడా వచ్చింది. అండ్ హెవీ చూడండి, హాఫ్ మీటర్ కన్నా ఎక్కువ వీవింగ్ పల్లో, ఫుల్ రిచ్ పల్లో. ఇది ఆల్ ఓవర్ శారీ చూడవచ్చు. మొత్తం శారీ మీద మీకు చూడండి, ఇది మొత్తం వీవింగ్ ఉన్నాయి, ఇది మొత్తం కనపడుతున్నాయి కదా, కాపర్ వీవింగ్ ఉన్నాయి, ఇది మొత్తం ప్రింటింగ్ కాదు. చీరలు ఉల్టా ఎందుకు చూపిస్తున్నా అంటే చూడండి. ప్లస్ మీనాకారి చూడవచ్చు, మీనాకారి థ్రెడ్ కాపర్ జరీతో వీవ్ వచ్చింది, మీనాకారి థ్రెడ్ వచ్చింది, contrast border. Sari all over వస్తుంది చూడండి. శారీ ఆల్ ఓవర్ చూడండి, లాస్ట్ దాకా మనకి వీవింగ్ ఉన్నాయి. ఇగో చూడండి, ఇది లోపల పోతుంది, మీటర్ కన్నా తక్కువ ఉన్నాయి. ఇది బ్లౌజ్, 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, బ్యాక్ సైడ్ మొత్తం బార్డర్ ఉన్నాయి చూడండి, contrast border, sari contrast border కలర్లో మనకి బ్లౌజ్ వచ్చింది. కలర్ రేంజ్ చూడండి, అసలు కలర్స్ అంటే సూపర్ పార్టీ వేర్ కలర్స్ ఉన్నాయి. టోటల్ 8 పీస్ సెట్ ఉన్నాయి. కాస్ట్ చాలా తక్కువ, ఛాలెంజింగ్ కాస్ట్, షాక్ అయిపోవాలి, పరేషాన్ అయిపోవాలి, అప్పో ఎంత తక్కువ రేట్లో శారీస్ ఎట్లా ఉన్నాయని. Only 299 rupees, just 299 rupees. పట్టు ఐటమ్ చూడండి, ఛాలెంజింగ్ కాస్ట్ ఉన్నాయి, direct rate, no extra GST. So next item ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, డిజిటల్ ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి చూడండి. ఇది రీబా సిల్క్, ఇది లేటెస్ట్ వెరైటీ వచ్చింది, డిజిటల్ ఐటమ్ ఉన్నాయి, చెక్స్లో చాలా ఐటమ్స్ వచ్చింది, కానీ ఇది ఉన్నాయి Reba silk, latest quality, latest item. ఇట్లా పళ్ళు వస్తుంది చూడండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ చూడండి, మనకి డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీలో మొత్తం జరీ చెక్స్ వచ్చింది అండ్ చాలా నీట్గా కంచి బార్డర్ వచ్చింది చూడండి, కింద పైన 2 సైడ్ కంచి బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ వస్తుంది ఇది మనకి. బ్లౌజ్ కూడా చాలా సూపర్ ఇచ్చారు చూడవచ్చు. Contrast blouse, border colour blouse, దాని మీద మనకి సెల్ఫ్ చిన్న చిన్న బ్యూటిఫుల్ డిజైన్ ఫ్లవర్స్ వచ్చింది. సో ఇది యాక్చువల్గా 12 పీస్ సెట్ వస్తుంది చూడండి. ఎలా వస్తుంది అంటే ఫ్లవర్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ అనేది మనకి సేమ్, శారీ ఫ్యాబ్రిక్ అనేది మనకి సేమ్ ఉంటుంది. Contrast border, contrast blouse, separate pallu అవి అన్నీ ఉంటుంది. కానీ మొత్తం అన్నిట్లో చూడండి మీరు ఫ్లవర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. 12 పీస్ సెట్ వస్తుంది. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, తొందరగా మీరు తీసుకోండి. రేట్ కూడా చాలా చాలా తక్కువ, 370 రూపీస్, 370 రూపాయలు. దాని తర్వాత ఉన్నాయి ప్యూర్ జల్వా క్రేప్ శారీస్.
చూడండి ఈ మెరుపు చూడండి. క్రేప్ శారీస్లో మన దగ్గర ప్యూర్ జల్వా క్రేప్ ఉన్నాయి చూడండి. ఇది పళ్ళు, ఇది all over sari, full shining item ఉన్నాయి. మీరు చూడవచ్చు, డిజిటల్ ప్రింటింగ్ కనపడుతుంది. చాలా హెవీ శారీ, కానీ డైలీ యూస్ శారీ ఉన్నాయి, డైలీ యూస్ క్రేప్ శారీ. లాస్ట్లో ఇది బ్లౌజ్, కరెక్ట్ 6 మీటర్ పైన ఉంటుంది చూడండి. ఇది శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది, కరెక్ట్గా లెంత్ వస్తుంది. దీంట్లో మనకి 8 కలర్స్ వస్తుంది. కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ కలర్ రేంజ్ ఉన్నాయి చూడండి. 8 డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది జస్ట్ ఈ వెరైటీ అండ్ రేంజ్ మీకు వీడియోస్లో ఒక్కొక్క వెరైటీ అండ్ రేంజ్ చూపిస్తున్నా. మీరు షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. బండల్ వైజ్ తీసుకోవాలి. ప్యూర్ హోల్సేల్ షాప్ ఉన్నాయి, పాత ట్రస్టెడ్ షాప్ ఉన్నాయి మాది. ఇగో ఇలాంటి కలర్స్ వస్తుంది చూడండి. టోటల్ 8 కలర్ సెట్ ఉన్నాయి. రేట్ కూడా మనకి చాలా చాలా తక్కువ, 250, 250 రూపీస్ పడుతుంది. క్రేప్ శారీస్ మీ అందరికీ తెలుసు, 350 to 450 rupees rate selling ఉంటుంది. మన దగ్గర హోల్సేల్లో 250 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చింది చూడండి, షిబోరి ప్రిజమ్ స్టార్ శారీస్. ఇది లేటెస్ట్ వెరైటీ వచ్చింది. షిబోరి శారీస్ అయితే ఆల్రెడీ ట్రెండింగ్లో ఉన్నాయి, అందరికీ తెలుసు. ఈ ఫ్యాబ్రిక్, ఇది ప్రింట్ ఆల్రెడీ ట్రెండింగ్ ఉన్నాయి. దాంట్లో మన దగ్గర వచ్చింది కట్ వర్క్ స్టోన్. ఇది పల్లో డిజైన్ వస్తుంది చూడండి, పల్లో డిజైన్ వస్తుంది. పల్లోకి మొత్తం సీ పల్లో stone, cut working plus stone designing all over శారీలో వస్తుంది చూడండి. చాలా బ్యూటిఫుల్ కనపడుతుంది. ఆల్రెడీ ఇది ప్లెయిన్ శారీసే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ కనపడుతున్నాయి. దాంట్లో ప్లస్ మన దగ్గర లేటెస్ట్గా వచ్చింది స్టోన్ శారీస్ చూడండి. లాస్ట్లో ఇది బ్లౌజ్, బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది చూడండి. కొంచెం డిజైన్ మారిపోయింది బ్లౌజ్ దగ్గర అండ్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. మినీ సెట్ ఉన్నాయండి, ఓన్లీ మనకి 6 పీస్ సెట్ ఉన్నాయి. కాస్ట్ కూడా మనకి చాలా చాలా తక్కువ, 350 రూపీస్. అవునండి, 350 రూపీస్. మీరు కావాలంటే ఆన్లైన్లో చెక్ చేయండి. ఇదే plain saris without stone border 350 rupees నడుస్తున్నాయి, కానీ మేము ఇచ్చేస్తున్నాం విత్ స్టోన్ బార్డర్ 350 రూపీస్. చాలా ప్రాఫిటబుల్ ఐటమ్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ ఉంది షర్మిలి silk with work blouse and belt saris. ఇది కూడా ఒక శారీ చూపిస్తా ఫస్ట్ మీకు చూడండి. శారీ చూడండి, షర్మిలి సిల్క్ ఉన్నాయి, ప్యూర్ షర్మిలి సిల్క్ శారీ ఉన్నాయి. ఇది చూడండి, పల్లోకి టాజల్స్ వస్తుంది, పల్లోకి హెవీ టాజల్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి, మొత్తం మైకా ప్రింటింగ్ ఉన్నాయి. సో ఇది మైకా ప్రింటింగ్ అంటే మనకి వాషబుల్ ఉంటుంది అండి, ఏం ప్రింట్ పోదు. ఇది చూడండి, ఫస్ట్ మీ ముంగటే ఓపెన్ చేస్తున్న శారీ, లేటెస్ట్ ఐటమ్ ఉన్నాయి. అంటే blouse work concept with belt already చాలా ట్రెండ్ అయినాయి, కానీ ఇది లేటెస్ట్ డిజైన్, లేటెస్ట్ ఫ్యాబ్రిక్ వచ్చింది చూడండి. ఇట్లా వస్తుంది ఆల్ ఓవర్ శారీ. దీనిపైన మనకి చూడండి, ఇది బ్లౌజ్.
ఫ్రంట్ బ్యాక్ చిన్న చిన్న బూటీస్ వస్తుంది, హ్యాండ్స్కి మనకి బార్డర్ వస్తుంది. చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి చూడండి. దాని మీద ఇది బెల్ట్ మనకి. సో టోటల్ మనకి ఇది 6 పీస్ సెట్ ఉన్నాయి చూడండి, 6 కలర్ సెట్ ఉన్నాయి. రేట్ కూడా చాలా చాలా తక్కువ, ఆఫర్ రేట్ ఓన్లీ 310 రూపాయలు పడుతుంది. ఖాళీ 310 రూపీస్. 6 పీస్ సెట్ వస్తుంది చూడండి. చాలా మంచి ప్రాఫిటబుల్ వెరైటీ ఉన్నాయి. రీసేలర్స్ ఈజీగా 500 రూపీస్ సేల్ చేయవచ్చు. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, ఇది latest variety king digital. First of all ఒక శారీ చూపిస్తా మీకు చూడండి. ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, ఇలా పల్లోకి డిజైన్ వచ్చింది చూడండి. శారీ ఆల్ ఓవర్ మీరు చూడవచ్చు, చాలా యూనిక్ ఐటమ్ ఉన్నాయి, డిజైనర్ బుటిక్ వెరైటీ ఉన్నాయి. 2 సైడ్స్ మనకి షైనింగ్ బార్డర్స్ వచ్చింది చూడండి. ఇట్లా షైనింగ్ బార్డర్స్ వచ్చింది, మల్టీ కలర్ లేయర్ బార్డర్స్ వచ్చింది. మధ్యలో మీకు కలంకారీ డిజైన్ వచ్చింది చూడండి. All over sari Kalamkari design కూడా ప్రతి చీరల్లో మారుస్తున్నాయి. టోటల్ 8 కలర్స్ ఉన్నాయి కదా, 8 కలర్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. ఇగో ఇది ఆల్ ఓవర్ శారీ. లాస్ట్లో ఇది అబ్బా బ్లౌజ్ కూడా చాలా సూపర్ వచ్చింది, చిన్న చిన్న లైన్స్తో. ఇది ఈ బ్లౌజ్ ఉన్నాయి కదా, స్టిచ్ చేసిన తర్వాత దీని లుకే వేరే ఉంటుంది చూడండి. ప్యూర్ బుటిక్ వెరైటీ ఉన్నాయి. టోటల్ 8 కలర్స్ ఉన్నాయి. మీరు చూడవచ్చు, ప్రతి డిజైన్ ప్రతి కలర్కి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కలంకారీ డిజైన్ వచ్చింది మధ్యలో. ఇది మీరు బయట చూస్తే 899, 999 అలా రేట్స్లో ఉంటుంది. కానీ మన దగ్గర ఓన్లీ 349లో 349 రూపాయలు. క్లాత్ కూడా చాలా సూపర్ అండి, జారిపోతుంది చూడండి. క్లాత్ చాలా సూపర్ క్లాత్ ఉన్నాయి. 349 రూపీస్లో చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి ప్యూర్ కేసీ బ్రాండ్ది మనకి క్యాట్లాగ్ సారీస్, తమన్నా సేల్స్. ఇట్లా క్యాట్లాగ్ వస్తుంది చూడండి, విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, విత్ క్యాట్లాగ్ వస్తుంది చూడండి. ఇది ఇట్లా వస్తుంది మనకి శారీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ చూడండి, ఇది మొత్తం ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఉన్నాయండి, షైనింగ్ క్లాత్ ఉన్నాయి, ప్యూర్ సూపర్ కోటా ఉన్నాయి. ఇది పల్లోకి దీనికి కూడా టాజల్స్ వచ్చింది, సపరేట్ డిజైన్ పళ్ళు వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి, చాలా యూనిక్ కాంబినేషన్ ఉన్నాయి. మొత్తం శారీ సూపర్ కోటా, 2 సైడ్ మనకి బార్డర్ ఉన్నాయి చూడండి. మొత్తం ఇది వీవింగ్, కాపర్ వీవింగ్ బార్డర్ ఉన్నాయి with shining, with flower printing. Super item ఉన్నాయి, pure designer varieties, branded item ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది చూడండి. ఇది లోపల పోతుంది చూడండి ర్యాప్లో. ఇది బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్ కూడా 1 మీటర్ చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. కట్టుకుంటే చాలా సూపర్ లుక్ ఉంటుంది అండి. మీకు చూడండి ఇట్లా వస్తుంది శారీ. తమన్నా సిల్క్ శారీస్ ఉన్నాయి. టోటల్ 8 పీస్ క్యాటలాగ్ ఉన్నాయి. ఇది మొత్తం 8 పీస్ కూడా మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, కాంబో బై కాంబో బ్యాక్ ప్యాక్లో వస్తుంది. ఇట్లా వస్తుంది చూడండి. 8 కలర్స్, కలర్ రేంజ్ కూడా చూడండి, సూపర్ లైట్ కలర్స్ ఉన్నాయి. రేట్ చాలా చాలా తక్కువ, 525, ఓన్లీ 525 రూపీస్. ఇది కూడా ఛాలెంజింగ్ కాస్ట్ ఉన్నాయి. ఎందుకు అంటే బుటిక్స్లో, షోరూమ్స్లో ఇది 1000 రూపీస్ పైన ఐటమ్ ఉన్నాయి. మన దగ్గర హోల్సేల్లో మీకు 525 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ ఉంది లిల్లీ క్రష్ శారీస్ చూడండి.
ఇది కూడా ఫ్యాన్సీ సిల్క్ మీద మనకి క్రషింగ్ ప్లస్ కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది చూడండి. ఇది ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది చూడండి. All over saree peacock design వస్తుంది, క్రష్ వస్తుంది మొత్తం శారీలో. కింద పైన టూ సైడ్ మనకి పట్టు కంచి పట్టు బార్డర్ వస్తుంది చూడండి. ఇది శారీ ఆల్ ఓవర్. లాస్ట్లో ఇది బ్లౌజ్. టోటల్ 4 పీస్ సెట్ ఒకటి, 6 పీస్ సెట్ ఒకటి వస్తుంది దీంట్లో. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న 4 పీస్ సెట్ ఉన్నాయి చూడండి. 4 కలర్స్ వస్తుంది. ఇది మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి. కాస్ట్ కూడా ఇది చాలా చాలా తక్కువ, మనకి ఓన్లీ 329, 329 రూపాయలు పడుతుంది. ఐటమ్ ఉన్నాయి చూడండి, సిల్వర్ వీవింగ్ పట్టు ఇట్లా వస్తుంది చూడండి శారీ. ఇది కూడా బనారసి పట్టు ఉంది. ఇట్లా వస్తుంది చూడండి పళ్ళు. ఇది పళ్ళు వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ. శారీ మొత్తం చూడండి సిల్వర్ వీవింగ్ ఉన్నాయి. Silver weaving with flower design ఉన్నాయి. అండ్ మనకి చూడండి కింద మొత్తం contrast border with silver flowers ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది చూడండి మొత్తం. ఇది ప్లెయిన్ లోపల వస్తుంది. ఇది బ్లౌజ్ ఇట్లా వస్తుంది చూడండి. Contrast blouse with silver border వస్తుంది. టోటల్ 8 పీస్ సెట్ ఉన్నాయి. ఇది మొత్తం 8 కలర్స్ వస్తుంది. కలర్స్ కూడా చూడండి, అబ్బా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. రీసెల్లింగ్ ఫాస్ట్ అయిపోతుంది అట్లా కలర్స్ ఉన్నాయి. ఇది రేట్ కూడా చాలా చాలా తక్కువ మనకి 549 రూపీస్. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, సూపర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. Pure Kota saris with Kalamkari and పట్టు బార్డర్ వచ్చింది. గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్లో వచ్చింది చూడండి. చాలా లేటెస్ట్ ఐటమ్ ఉన్నాయి, చాలా మంచి వెరైటీ ఉన్నాయి. ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, ఇట్లా మనకి పల్లో చూడండి, పోచంపల్లి పల్లో విత్ హాఫ్ మీటర్ ప్రింటింగ్ పల్లో వచ్చింది చూడండి. శారీ ఆల్ ఓవర్ చూడండి, మనకి మొత్తం సూపర్ కోట కాన్సెప్ట్ శారీ ఉన్నాయి. సాఫ్ట్ క్లాత్, మరీ స్టిఫ్ ఉండదు చూడండి. సాఫ్ట్ క్లాత్, ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. ఇది మొత్తం శారీ మీకు గ్యాప్ బార్డర్ కింద చూడండి, గ్యాప్ పట్టు బార్డర్, దాని మధ్యలో లేటెస్ట్గా కలంకారీ బార్డర్ కూడా వచ్చింది. ఆల్ ఓవర్ శారీస్ చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లా వస్తుంది. లాస్ట్లో ఇది మనకి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది చూడండి. టోటల్ మనకి ఇది 12 పీస్ సెట్ ఉన్నాయి. 12 piece, different different colours with different different flowers and different different Kalamkari borders చూడండి. ఇట్లా 12 కలర్స్ వస్తుంది. దీని రేట్ వచ్చేసి మనకి 389 రూపీస్, 389 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి, ఐటమ్ పేరు గంగాజల్ అన్నమాట. ఇది ప్యూర్ 1 గ్రామ్ పట్టు శారీస్ మీద కాంట్రాస్ట్ బార్డర్ అండ్ లేస్ వచ్చింది చూడండి. ఇది సెల్ఫ్ 1 గ్రామ్ పట్టు ఉన్నాయి with contrast border and contrast lace చూడండి. ఇది మనకి పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది చూడండి, హెవీ పళ్ళు వచ్చింది విత్ మీనాకారి థ్రెడ్ వీవింగ్ పళ్ళు వచ్చింది. సీ పల్లో లేస్ కూడా వస్తుంది చూడండి. మనకి మొత్తం కట్ వర్క్ సీ పల్లో లేస్ వస్తుంది, పల్లోకి షోల్డర్కి వస్తుంది, మొత్తం శారీలో వస్తుంది. కింద చూడండి మొత్తం మనకి కాంట్రాస్ట్ బార్డర్ అండ్ చాలా హెవీ బ్యూటిఫుల్ సీక్వెన్స్ లేస్ వచ్చింది. ప్యూర్ పార్టీ వేర్ ఐటమ్ ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ శారీ వస్తుంది. లాస్ట్లో ఇది మనకి బ్లౌజ్. బ్లౌజ్కి కూడా చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చింది విత్ హ్యాండ్స్కి పట్టు border and lace border. Total ఇది వచ్చేసి మనకి 8, సారీ 8 లేదు, మినీ సెటే, ఓన్లీ 4 పీస్ సెటే. Only 4 piece, 4 colours, 4 beautiful English party wear colours ఉన్నాయి. రేట్ వచ్చేసి ఓన్లీ 699 రూపీస్, 699 రూపాయలు. నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్ అవుతున్న ఐటమ్ ఆలియా శారీస్. ఇట్లా మల్టీ కలర్ షేడెడ్ శారీస్ వస్తున్నాయి. ప్లస్ మనకి సీ పల్లో ఎంబ్రాయిడరీ లేస్ ఇట్లా వస్తుంది చూడండి. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి, సాఫ్ట్ క్వాలిటీ శారీస్ ఇట్లా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం వర్క్ వస్తుంది చూడండి. ఇట్లా ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉన్నాయి మొత్తం. దీంట్లో 6 కలర్స్ వస్తుంది చూడండి. దీంట్లో బ్లౌజ్ అంటే బ్లౌజ్ కూడా మనకి సేమ్ శారీ లెక్కనే వచ్చింది, కానీ సపరేట్ పీస్ వచ్చింది. బ్లౌజ్ శారీలోనే లేదు, ఇట్లా పీస్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి మల్టీ కలర్ వస్తుంది. టోటల్ దీంట్లో 6 కలర్స్ ఉన్నాయి చూడండి. 1 2 3 4 5, ఇది ఒకటి 6. మొత్తం షేడెడ్ ఉంటుంది. లైట్ కలర్ చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి, మంచి సేల్ అవుతున్నాయి. ఐటమ్ రేట్ వచ్చేసి మనకి ఓన్లీ 549. ఇది కూడా ఛాలెంజింగ్ కాస్ట్ ఉన్నాయండి. దీంట్లో ఈజీగా మీకు 100 to 150 rupees తేడా కనపడుతుంది మీకు హోల్సేల్ మార్కెట్లో. మన దగ్గర only 549 rupees final price, net rate పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇది డల్మో satin sarees, special latest trending design, cow design ఉన్నాయి. బ్లాక్ స్పెషల్లో వచ్చింది. ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, ఇది పల్లో వస్తుంది మనకి చూడండి. షార్ట్ పల్లో వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి, ఇట్లా కౌ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ చూడండి, ఇట్లా కౌ డిజైన్ వస్తుంది. కింద పైన టూ సైడ్ మనకి సాటిన్ బార్డర్ వచ్చింది. క్వాలిటీ అనేది మాస్ సిల్క్ ఉంది, చాలా మంచి సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది. లాస్ట్లో ఇది బ్లౌజ్, లాస్ట్లో ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. సో ఇది యాక్చువల్గా అయితే 12 పీస్ బండల్ వస్తుంది. ఇట్లా 12 పీస్ బండల్ వస్తుంది. కానీ 5000 బిల్లింగ్లో మీరు 4 పీసెస్ కూడా తీసుకోవచ్చు. రేట్ వచ్చేసి ఇది 299 రూపీస్. ఇంకా ఒకటి మీకు వీడియోలో థంబ్నెయిల్లో 69 రూపీస్ శారీస్ అని పెట్టిన, అవి చూపించలేదు, థంబ్నెయిల్లో 69 పెట్టిన శారీస్ చూపిస్తలేదు అని ఆలోచన చేస్తారు అందరు. కానీ మన దగ్గర 69 రూపీస్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుంది, 69 రూపాయలు. ఇది ఒకటి white saree special lot item ఉన్నాయి చూడండి. 15 పీస్ బండల్ వస్తుంది. ఇట్లా వస్తుంది చూడండి ఐటమ్ 69లో చాలా సూపర్ ఐటమ్. ఇది పల్లో, ఇది all over saree, 6 metre correct saree ఇస్తున్నా. కట్ పీస్ లేదు, అవుట్ కట్ 4 మీటర్ శారీ లేదు, 6 మీటర్ శారీ విత్ పల్లో విత్ బ్లౌజ్. లాస్ట్లో చూడండి, ఇది బ్లౌజ్ కూడా వచ్చింది. కరెక్ట్ లెంత్ శారీ ఉంటుంది. టోటల్ ఇది 15 పీస్ బండల్ తీసుకోవాలి. వైటే వస్తుంది దీంట్లో, వేరే కలర్స్ రాదా అండి, వైట్ కలర్ శారీస్ వస్తుంది. రేట్ వచ్చేసి ఇది మనకి ఓన్లీ 69 రూపాయలు, 69 రూపీస్.
మన షాప్లో ఉన్నటువంటి కొన్ని వెరైటీస్ చూపించినండి. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. బండల్ బండల్ తీసుకోవాలి. మా షాప్లో హోల్సేల్ షాప్ ఉన్నాయి. ఒక్కసారి మీరు విజిట్ చేయండి ఆర్ ఆన్లైన్ ద్వారా స్క్రీన్ మీద నంబర్ ద్వారా మీరు పర్చేస్ చేయొచ్చు. WhatsApp video call facility available ఉన్నాయి. All over India courier facility available ఉన్నాయి. Thank you.